నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు అతి శక్తివంతమైన పంచమి తిథి అండి. సాధారణంగా మనందరము కూడా అమ్మవారికి పూజలు చేసేటప్పుడు పంచమి తిథి రోజున చేస్తే ఎంత మంచి ఫలితాన్ని మనం పొందుతున్నామో మనందరికీ తెలుసండి. అమ్మవారికి ఇష్టమైన రోజులలో పంచమి తిథి కానీ అమావాస్య, పౌర్ణమి, అష్టమి తిథులు ప్రత్యేకంగా పూజలు చేయబడుతున్నాయి. అటువంటి రోజున అంటే ఈరోజు పంచమి తిథి ఏ టైంలో స్టార్ట్ అయింది అని అంటే కనుక అండి, ఈరోజు మనకి సాయంత్రం నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే ఒక 5 గంటల నుంచి ఈరోజు పంచమి తిథి అనేది మొదలవుతుంది. ఈ పంచమి తిథి 5 గంటల ఈ రోజు నుంచి రేపు మధ్యాహ్నం వరకు అండి, రేపు మధ్యాహ్నం 3 గంటల వరకు ఈ పంచమి తిథి ఉందండి. అందువల్ల ఎవరైనా పరిహారం చేసుకోవాలని అనుకునే వాళ్ళు రాత్రిపూట పూర్తిగా అంటే అండి, అమ్మవారు రాత్రి దేవతని మనం పరిగణిస్తున్నాము కాబట్టి రాత్రి సమయాల్లో ఎంత లేటుగా మనం పూజ చేస్తూ ఉంటే అంత శక్తి అనేది అమ్మవారికి ఎక్కువగా ఉంటుందంటండి. అందువల్ల పంచమి తిథి అనేది ఈ రోజు రాత్రి పూర్తిగా ఉంది కాబట్టి రేపు రాత్రి పూట పంచమి గడియలు లేవండి, మనకి మధ్యాహ్నం వరకే ఉన్నాయి 3 గంటల వరకు. అందువల్ల పంచమి తిథి పరిహారాలు చేయాలి అని అనుకున్న వాళ్ళు ఈరోజు చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈరోజు మనం చూడబోయే పరిహారం అనేది చాలా అద్భుతమైన ఈజీ అయిన పరిహారం అండి. మీ అందరికీ తెలుసు, అమ్మవారికి పంచమి తిథి అంటే సప్తమాతృకలలో అమ్మవారు 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి అందువల్ల అమ్మని పంచమి తిథి రోజున ప్రత్యేకంగా పూజలు చేస్తూ ఉంటారు. ఇంకా ఈరోజు కూడా ఈ పంచమి తిథికి చేయవలసిన అతి శక్తివంతమైన పరిహారం ఏంటి అనేది కూడా మనం చూద్దామండి. ఇంకా ఈ పరిహారం మనకి 1 2 కాదండి, 5 సమస్యలు. ఎప్పుడు కూడా ప్రతి పంచమికి కూడా ప్రతి 5 సమస్యలలో ముఖ్యమైన 5 సమస్యలు మనకి ఏదైతే మనల్ని ఎక్కువగా బాధ పెడుతూ ఉన్నాయో, అక్క నేను ఈ సమస్య కనుక ఈరోజు తీరకపోతే నిజంగా అమ్మవారిని తలుచుకుంటున్నానక్క, ఈరోజు ఇలా పూజ చేస్తున్నాను అంటే అండి, చాలామంది కూడా ఈ పంచమి తిథికి ఎలాంటి పూజలు చేస్తూ ఉంటారు, చేస్తే కనుక ఎలా తొందరగా ప్రతిఫలాన్ని పొందవచ్చు అనే విషయాలను కూడా ఈరోజు వీడియోలో చూద్దాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందువల్లంటే చాలామందికి ఈరోజు పంచమి తిథి అని కూడా తెలియకపోవచ్చండి. అందువల్ల ఒకవేళ తెలిసిన తర్వాత అక్క మేము పూజ చేసుకోలేకపోతున్నాము అని ఎవరు కూడా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఉన్న చోటు నుంచే మీరు ఆఫీస్లో ఉన్నా, మీ అమ్మగారి ఇంట్లో ఉన్న, హాస్టల్లో ఉన్న పిల్లలైనా సరే నిజంగా ఈ పరిహారాన్ని చేసుకోగలిగిన ఈజీ అయిన పద్ధతి. ఇంకా ఈ పరిహారానికి మనకి కావలసిన వస్తువులు ఏంటి అని అంటే ఒకే ఒక 5 రూపాయల కాయిన్ ఉంటే చాలండి. ఎందువల్లంటే అండి, అమ్మవారికి 5 రూపాయల కాయిన్తో కానీ 5 రకాల దీపాలు వెలిగించైనా కానీ ఏదైనా సరే 5 అనే సంఖ్యతో 5 రకాల నైవేద్యాలు పెట్టడం కానీ, లేదంటే 5 రకాల పువ్వులతో అమ్మవారికి అలంకరించడం కానీ చేస్తే ఈ పంచమి తిథి రోజున నిజంగా చాలా వరకు కూడా మనం ఏదైతే ఒక కోరిక కోరుకొని ఒక ముడుపు కట్టడమో ఏదైనా సరే ఒక 5 పంచమి తిథులు నేను చేస్తానమ్మా ఇలాగా అని చెప్పేసి మనం ఒక విషయం అవ్వాలి అని అనుకున్నప్పుడు అలా మొక్కుకొని చేస్తే కనుక ఖచ్చితంగా జరుగుతుంది మేడం అని చెప్పేసి ఎంతోమంది అంటున్నారండి. దాంతోపాటు మనం చేయవలసింది ఏంటి అని అంటే పంచమి తిథి రోజున ఒక దీపంలో వచ్చేసి పంచముఖ దీపాలలో 5 ఒత్తులు వేసి మనం వెలిగించడం కానీ, లేదంటే 5 ప్రమిదలు వెలిగించడం కానీ, 5 ప్రమిదలతో రెండు రెండు ఒత్తులు వేసి అంటే 5 దీపాలు వెలిగించడం కానీ నెయ్యితో అలా చేసాం మేడం మేము, నిజంగా చాలా మంచి రిజల్ట్ అనేది కనిపించింది అని. నిజంగా అండి వాటితో పాటు ఎప్పుడు కూడా అండి అమ్మవారి దగ్గర మనం 5 రకాల నైవేద్యాలు అంటే కొంచెం పట్టిక బెల్లం, లేదంటే మామూలుగా బెల్లం కానీ, పాలు, పాయసం అలాంటివి ఏదైనా సరే, లేదంటే దుంపలండి. మా అమ్మవారికి ఇష్టమైనది ఏంటి అని అంటే క్యారెట్ కానీ, బంగాళదుంపలు కానీ, బీట్రూట్ కానీ, ఇలాంటి భూమిలో నుంచి వచ్చిన ఆ దుంపలని నిజంగా అమ్మవారికి నైవేద్యంగా పెడితే చాలా మంచిదండి. ఉడకబెట్టి పెడితే ఇంకా మంచిది. అలాగా చేసే పరిహారాలలో నిజంగా చాలా వరకు కూడా శక్తివంతమైన పరిహారం ఈరోజు మనం చూడబోయేది. ఇవన్నీ కూడా చేయటానికి అందరికీ కుదరదు కాబట్టి ఇంకా ఈజీ అయిన ఒక పరిహారం ఏంటి అని అంటే 5 రూపాయల కాయిన్తో చేసే పరిహారాలు చాలా వరకు కూడా మనకి నెగ్గుకొస్తున్నాయండి. అంటే మంచి ప్రతిఫలాన్ని చూపిస్తున్నాయి. అందువల్ల మనం ఏం చేయాలి అని అంటే సాయంత్రం అండి ఈరోజు హోరా సమయంలో నిజంగా 8 గంటల నుంచి 9 గంటల సమయం మనకి పంచమి తిథి గడియలు ఉన్నాయి. ప్లస్ దాంతోపాటు హోరా సమయంలో కూడా చేస్తే ఈ పరిహారం అనేది మనకి నిజంగా 100 రెట్ల శక్తివంతమైన రిజల్ట్ అనేది వెంటనే చూడగలుగుతామండి. అంటే ఒక 5 రకాల ముఖ్యమైన సమస్యలు ఏదైనా కానీ, మనకు ఒక జాబ్ విషయం కానీ, లేదంటే ఒక మ్యారేజ్ విషయం కానీ, సంతాన భాగ్యం లేదని కానీ, లేదంటే వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవ్వాలని కానీ, ఏదైతే ఒక 5 విషయాలు మనం చాలా వరకు కూడా కష్టపడుతున్నాం అని అనుకుంటున్నాం అనుకోండి, ఆ 5 విషయాలు కూడా తీరాలి అని చెప్పి అమ్మవారి దగ్గర మనం కోరాల్సిన అవసరమే లేదండి. నిజంగా 5 రూపాయల కాయిన్ని ఇలాగ అరచేతిలో పెట్టుకొని చక్కగా మన అరచేతులు చేతులు చక్కగా శుభ్రంగా వాష్ చేసేసి ఒక 5 రూపాయల కాయిన్ని అరచేతిలో అండి, మీరు ఒక చేతిలో కుడి చేతిలో కాదు అరచేతిలో పెట్టుకొని చక్కగా దండం పెట్టుకునేటప్పుడు ఈ 5 రూపాయల కాయిన్ని పెట్టి 2 చేతులు ముయ్యాలండి. మూసి దేవుని దగ్గర దండం పెట్టుకునేటప్పుడు ఎలా అయితే మనం దండం పెట్టుకుంటామో అలాగే ఈ 5 రూపాయల కాయిన్ మధ్యలో ఉండాలన్నమాట. అలాగా అమ్మవారి దగ్గర కోరుకుంటూ నిజంగా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక 5 సార్ల దగ్గర నుంచి ఒక 15 సార్లు కానీ, లేదంటే 55 సార్లు కానీ మీరు ఒక 5 నిమిషాల పాటు టైం పెట్టుకోండి. లేదంటే ఒక 55 సార్లు నేను అనుకోగలనక్క అని అనుకుంటే కనుక నిజంగా అలా అనుకుంటే ఇంకా మంచిదండి. ఎందువల్లంటే 5 అనే సంఖ్యకి ఈరోజు మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అమ్మవారి కోసం. అందువల్ల మనకి 5 రకాల సమస్యలు తీరడానికి చాలా వరకు కూడా మంచి అవకాశం ఉందండి. ఇంకా ఇలాగా ఎప్పుడు కూడా ఉత్తరం దిక్కుగా అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఎప్పుడు కూడా ఉత్తరం దిక్కుగా పెట్టి మనం పూజలు చేస్తూ ఉంటాం. అలాగే ఇప్పుడు చేసే ఈ పరిహారం కూడా మీరు కింద నేల మీద ఒక బెడ్షీట్ కానీ, లేదంటే ఒక చాప కానీ, ఏదైనా ఒక టవల్ కానీ వేసి కూర్చొని ఇలా అరచేతుల్లో ఈ 5 రూపాయల కాయిన్ పెట్టుకొని చక్కగా చేతులు మూసి అమ్మవారి దగ్గర దండం పెట్టుకుంటూ ఇప్పుడు నేను ఒక మంత్రాన్ని చూపిస్తానండి. ఈ మంత్రాన్ని అనుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా అండి. అక్క నేను ఈ 5 సమస్యలతో బాధపడుతూ ఉన్నానక్క, నిజంగా నాకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏదో ఒక దారి కనిపిస్తూనే ఉందక్క. నేను ఈ పంచమి తిథికి చేశాను, మళ్ళీ పంచమి తిథికి చేయాలన్న ఆలోచన కూడా అమ్మవారి నాకు కనిపించారు. నేను అది కూడా ఒక ఆఫీస్లో ఉన్నానక్క, ఆ టైంలో మీ వీడియో చూశాను, ఇలాగ చేసుకున్నాను. నేను పెద్దగా అమ్మవారి దగ్గర ఒక దీపం కూడా నేను వెలిగించలేదక్క. ఈ 5 రూపాయల కాయిన్ అనేది మన దగ్గర ఎప్పుడూ కూడా ఉంటుందండి. అండ్ ఒక ఆఫీస్లో వెళ్ళాం కానీ ఏ వస్తువులు మనం క్యారీ చేయాల్సిన అవసరం లేదు. లేదనుకోండి 5 రూపాయల కాయిన్ లేదనుకోండి, పక్క వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర చేంజ్ అడిగి తీసుకోండి. అంటే ఊరికి అప్పు తీసుకున్నట్టు అలా తీసుకోకూడదండి. ఒక 10 రూపీస్ ఇచ్చి చేంజ్ తీసుకోవడము, అలాగ మన డబ్బులు ఇచ్చి మన డబ్బులకే చేంజ్ తీసుకోవాలన్నమాట. ఎక్కడైనా కొట్లో అయినా సరే మీరు చేంజ్ మార్చుకొని తీసుకొని ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒక ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నారు, బస్సులో ట్రావెల్ చేస్తున్నారు, ఈ హోరా సమయంలో మీరు ఇంట్లో లేకపోతున్నారు అనుకోండి, కనీసం ఇంటికి వెళ్ళేసరికి 12 గంటలు అయిపోయినా సరే చెయ్యండి ఫ్రెండ్స్. రాత్రి అయినా లేట్ అయినా కూడా చెయ్యండి. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే ఇప్పుడు నేను స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా అమ్మవారి పేరండి, ఓం పంచమే నమః, ఓం పంచమే నమః. అమ్మవారిని నిజంగా మనకి 12 నామాలు ఉన్నాయండి. అందులో మొదటి నామమేనండి ఈ ఓం పంచమే నమః అనే ఈ నామం అండి. అందువల్ల మీరు చక్కగా ఒక 5 నిమిషాల పాటు కానీ 10 నిమిషాల పాటు కానీ అనుకోండి, రాసుకుంటే బుక్ తీసుకొని ఒక 55 టైమ్స్ రాస్తే ఇంకా చాలా మంచిదండి. ఇంకా ఆ 5 రూపాయల కాయిన్ని మీరు అనుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే, ఇలాగా అక్క రాసుకునేటప్పుడు అరచేతిలో పెట్టుకోమన్నారు కదా, మనం అనుకోవడానికి ఈజీగా ఉంటుందండి. మీరు మనసులో అనుకున్న తర్వాత మీ కోరిక ఏంటి అమ్మవారి దగ్గర చెప్పిన తర్వాత 5 రూపాయల కాయిన్ అమ్మవారి ముందు పెట్టి అప్పుడు మీరు ఒక బుక్ తీసుకొని ఈ మంత్రాన్ని రాసుకోవచ్చు. ఆ తర్వాత ఈ 5 రూపాయల కాయిన్ మీరు ఏం చేస్తారనంటే, జెంట్స్ అనుకోండి, మీరు బయటకు వెళుతున్నారనుకోండి, మీరు పాకెట్లో వేసుకోండి, కానీ ఇది ఖర్చు పెట్టకండి. నిజంగా చాలా శక్తివంత అమ్మవారే మీకు తోడున్నట్టుగా అనమాట. ఈ పంచమి తిథి రోజున చేసిన ఈ శక్తివంతమైన 5 రూపాయల కాయిన్ని మీరు ఖర్చు అయిపోతుందని అనుకున్నప్పుడు మీ ఇంట్లో బీరువాలో కానీ లేదంటే ఎక్కడైనా సరే పర్సులో ఎక్కడైనా వాడకుండా ఉండే చోట పెట్టుకోండి ఫ్రెండ్స్. నిజంగా చాలా శక్తివంతమైన పరిహారం అండి ఇది, ఒకసారి చేసి చూడండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.